నమస్తే గురూజీ.
నమస్కారం.
రండి గురూజీ.
మీ కాటన్ ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం ఎలా జరిగింది?
షార్ట్ సర్క్యూట్ అంటున్నారు. మొత్తం మిల్లు కాలిపోయింది గురూజీ. మంటలార్పడానికి ఎంతో పోరాడాం, చివరికి అంతా కాలి బూడిదైపోయింది.
నష్టం గురించి కూడా మేము దిగులు పడలేదు. ఆ ప్రమాదంలో పది మందికి పైగా చనిపోయారు. ఇరవై ఐదు మందికి పైగా కాళ్ళు చేతులు కోల్పోయారు. ఆఖరికి ఆ ఫ్యాక్టరీని మూసేయాల్సి వచ్చింది.
మా తాతయ్య ప్రారంభించిన మిల్లు ఇప్పుడు మా అన్నయ్య తన కొడుకే చూసుకుంటున్నారు. వీడు నా తమ్ముడు. వీడి ఎక్స్పోర్ట్స్, కామన్స్ అన్ని టోటల్గా కొలాప్స్ అయిపోయాయి. వీడేమో ఈ ఊళ్ళో ఉండను, విదేశాలకు వెళ్ళిపోతానంటున్నాడు. నా కూతుర్ని చూడండి, నిశ్చితార్థం జరగాల్సిన సమయంలో ఓ భయంకరమైన యాక్సిడెంట్ వల్ల తనకి పరిస్థితి వచ్చింది.
తన పెద్ద కూతురు అమ్మా నాన్నలు వద్దని, మమ్మల్ని అందరినీ కాదని వేరే మతస్థుడితో లేచిపోయింది. అలా వెళ్ళింది. ఇద్దరు పిల్లలు పుట్టాక ఓ ఫ్లైట్ క్రాష్లో మొగుడు పిల్లలిద్దరూ చనిపోయారు. ఆ రోజు మొదలైన సమస్య ఈ రోజు వరకు కొనసాగుతోంది.
మీ కులదైవం యొక్క శాపమే మీ అందరినీ ఇలా పట్టి పీడిస్తుందనుకుంటున్నాను.
నా నాకు ఊహ తెలిసిన రోజు నుంచి ఏ కులదైవం గుడికి మేం వెళ్ళలేదు గురూజీ.
అందరూ డబ్బు సంపాదించాలనే ఆశతో సొంత ఊరును వదిలెళ్ళిపోయి పూర్వీకాన్ని, కులదైవాన్ని మర్చిపోతున్నారు. మీరు కూడా అదే తప్పు చేశారు.
స్వామి, మా సమస్యకి కులదైవానికి ఏంటి సంబంధం?
రోజు ఇంట్లో పూజ చేయడం ముఖ్యం కాదు, సంవత్సరానికి ఒక్కరోజైనా మీ కులదైవం గుడిలో పూజ చేయడమే ముఖ్యం. ఎందుకంటే మీ పూర్వీకుల పాదం పడిన చోటది. అక్కడ దైవశక్తి మాత్రమే కాదు, మీ పితృదేవతల శక్తి కూడా కలిసి ఉంటుంది.
ఇవన్నీ నిజమా గురుజీ?
దైవ నమ్మకం లేని వాళ్లకు కూడా కులదైవం అనేది ఉంటుంది తెలుసా అమ్మా? మీ పూర్వీకుల జీన్ మీ ఒంట్లో ఉందని మీరందరూ నమ్మేది గనక నిజమైతే మీ కులదైవ గుళ్ళో మీ పూర్వీకుల శక్తి ఉందన్నది నిజమే.
ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి గురూజీ.
మీ కుటుంబానికి చెందిన వారసులందరూ మీ కులదైవం ఉన్న ఊళ్ళో ఒక మండలం ఉండి నవరాత్రుల్లో మీ చేతులతో దీపం వెలిగించి వచ్చే దుర్గాష్టమి నాడు పూజ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
ఈ పూజకి ఆ పిల్లలు రావాలా గురూజీ?
తప్పకుండా రావాలి. మతం వేరైనా రక్తం మీదే కదా. వాళ్ళు వస్తేనే మీ పూజ పూర్తవుతుంది, మీ సమస్యలు తీరుతాయి.
వాళ్ల గురించిన వివరాలు ఎవరికైనా తెలుసా?
ఈ మేనేజర్ ఒక్కరే అప్పుడప్పుడు వాళ్ళతో టచ్లో ఉన్నారు.
ఆ పిల్లలిద్దరూ ఒక పెద్ద ఆడిటర్ కస్టడీలో ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళని చూసుకోవడానికి ఆయన తన పెంపుడు కొడుకునే గార్డియన్గా అపాయింట్ చేశారు. ఎందుకంటే ఆ పిల్లలు మీకన్నా రెండు రెట్లు ఆస్తికి వారసులు.
రేయ్, నువ్వివ్వబోయే తీర్పులోనే నీ మనవరాళ్ల ప్రాణాలు ఆధారపడున్నాయి.
చట్టంలో ధర్మం, న్యాయం ఈ రెండిటి ముందు నాకేది ముఖ్యం కాదు.
రేయ్, ఏంటి పోలీసులున్నారని ధైర్యంతో మాట్లాడుతున్నావా? ఏ పోటుగాడు ఈ చోటుని కనిపెట్టలేడు. దారుణంగా నీ పిల్లలతో పాటు ఈ బస్సులో ఉన్న నలభై మంది పిల్లలు చావబోతున్నారు.
ఏయ్, ఒకసారి చెప్తా వినవా? లోపలికి. ఏయ్, అందరూ చావు భయం తేడుస్తుంటే మీరు మాత్రం నవ్వుతున్నారు. మీకు భయంగా లేదా?
లేదే.
లేదా? మిమ్మల్ని ఎవరు కాపాడతారో చూస్తాను.
వస్తున్నారు మా గాడ్ ఫాదర్.
రాణి రాణి.
అయ్యో, ఎప్పుడో ఒకసారి ఈ బంగ్లాకు వస్తున్నారు. వచ్చినప్పుడల్లా ఇదే ఎఫెక్ట్. ఈ తాళం చేతిలో పట్టుకున్నప్పుడల్లా నా ప్రాణం పోతోంది. ఏమయ్యా నాదా, కైలాసనాథా, నీకు నేనేం పాపం చేశానయ్యా? నాకేదైనా ధర్మం చేయాలని ఆశపడుంటే ఓ మూడు కాసులు చైను నా మెళ్ళో వేసి ఉండొచ్చు. సరే కాదంటావా, ఒక ఐదు ఎకరాల పొలం ఇచ్చి వ్యవసాయం చేసి బతకరాని చెప్పుండొచ్చు. సరే, దానికే నీకు మనసు రాలేదా? రోడ్డు వేస్తున్నావు కదా, దానికి తారు వేసే మిషన్ ఉంది చూడు, దాంట్లో డ్యామేజ్ అయిన ఒక మిషన్ ఇచ్చి సందుగొందుల్లో రోడ్డు వేసుకుని దాని మీద ఒక బోర్డు పెట్టి నా బతుకు బండిని నడిపించేవాణ్ణి. ఇవేమీ లేకుండా ఒక భయంకరమైన బంగళాని నా నెత్తిని కట్టి దీన్ని అమ్ముకని బతకరాని నువ్వు వెళ్ళిపోయావు. దాన్ని అమ్ముకోలేక ఉంచుకోలేక పిచ్చి పట్టి తిరుగుతున్నానయ్యా, తిరుగుతున్నాను.
ఇందులో నలభై ఐదు రూమ్లకు పైగా ఉన్నాయంట. మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ ఉండడానికి ఈ అంతఃపురం తప్ప ఇంకే పెద్దిల్లు ఒకటి లేదు. అది మాత్రమే కాదు, ఈ అంతఃపురం నుంచి మన కులదైవం గుడి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అంతే. ఈ ఇల్లుని అద్దెకి తీసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు అని కూడా చెప్పారు.
ఎవడు పనోడో ఎవడు మనోడో తెలియట్లేదు. ఎవరు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మంచి మాల్ పార్టీ అని. అయ్యా, మీ హోటల్లో లాగా పిండి రుబ్బడానికి గ్రైండర్లు అవి ఇక్కడ ఉండవు. ఓన్లీ రుబ్బు రోలు పత్రం అంతే.
నేను నీకు వంట మనిషిలా కనిపిస్తున్నానా?
మరి
అయ్యో అన్నా, సారే మనింటిని లీజుకు తీసుకున్నారు.
ఎవడా ఇతను?
అన్నే ఈ ప్యాలెస్ కు ఓనరు, పేరు బసవయ్య.
అవును,
ఓనరా? చూడ్డానికి ఇంటి పనుల్లా ఉన్నాడు.
ఏ జాగ్రత్తగా దించండి.
సరే సరే.
ఓనరా?
నమ్మడం లేదేంటి?
ఎవరెవరు ఏ ఏ రూమ్ లో ఉండాలని ఎవరైనా ఓనర్ని అడిగారా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అయ్యా చెప్పడం మర్చిపోయాను, ఇటువైపు వెళ్ళారంటే అన్ని రూముల్లోనూ అన్ని వసతులు చక్కగా ఉంటాయి.
ఏంటి?
మీరు ఆడొచ్చు, పాడొచ్చు, గెంతొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు మాత్రం వెళ్ళకండి.
ఏ అటువైపు వెళ్తే ఏంటి?
నువ్వు కాళ్ళ గజ్జలు కట్టుకుని కళ్ళ కాటుకు పెట్టుకుని భరతనాట్యం చేస్తే ఎవరు చూస్తారా? అది కాదు, మా అల్లుడు కైలాసు ఇటు పక్క బోల్డంత ఖర్చు పెట్టి అన్ని పనులు పూర్తి చేశాడు. కానీ ఇటు పక్క పనులు ప్రారంభించేలోగా కాంట్రాక్ట్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయాడు. అందుకని అటువైపు శుభ్రంగా ఉండదు, దయచేసి ఎవరు వెళ్ళకండి.
ఓకే
సరే సరే రండి వెళదాం.
బాబు అంటే దక్షిణం, బుద్ధిభూషణం ఇటే వెళ్ళు. ఈ కాలం పిల్లలకి ఉత్తర దక్షిణాలు కూడా తెలియటం లేదు. అమ్మమ్మ బండిని కొంచెం యూటర్న్ తిప్పండి. మీ ముగ్గురు ఇటువైపు అలా లోపలికి వెళ్ళారంటే అటువైపు బ్యాచులర్ రూమ్ ఒకటి ఉంది, ఆ గదిలో ఉండండి.
ఆ పిల్లలు ఎక్కడున్నారో అడగండి.
వచ్చేసా. ఎంత పెద్ద రాజమహల్.
వెళ్దాం. అవును అంకుల్,
ఏ ఏ ఏ జంప్ చేయండి.
Yeah. Me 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 me.
అదే. We reach the place.
Let's go.
Yeah, come let's go.
Luggage మొత్తం లోపలికి తీసుకొచ్చే.
ఫస్ట్ మాట్లాడతాను.
ఇద్దరు మాట్లాడొచ్చు రండి. Hi sir, hi hi madam, hi. నమస్కారం అండి. నమస్కారం.
నమస్తే అమ్మమ్మ.
ఓ వీడేనా వాడు?
ఇటండి, మీరిద్దరు వెళ్ళి అమ్మమ్మకు ముద్దు పెట్టండి, సరే?
అమ్మమ్మ, మీరు చూడ్డానికి మా అమ్మలాగే ఉన్నారు.
మిమ్మల్ని ఫోటోలోనే చూసా, ఇప్పుడే డైరెక్ట్ గా చూస్తున్నా.
మా అమ్మ ఎప్పుడు మీ ఫోటోకే దండం పెడుతుంది అమ్మమ్మ.
సరే సరే వెళ్ళండి, గుడికి వెళ్ళేటప్పుడు పిలుస్తాం, అప్పుడు వస్తే చాలు.
అవును, చెప్పేది బాగా వినండి. మామయ్య, అమ్మమ్మ, పిన్ని అనే వరుసలు కలుపుతూ మా దగ్గరికి రాకూడదు, అర్థమైందా?
అంకుల్.
వీళ్ళని డిస్టెన్స్ లోనే ఉంచాలి.
ఎందుకు అంకుల్ అందరూ స్ట్రిక్ట్ గా ఉన్నారు?
అందరూ తిక్కలోళ్ళు. వాళ్ళని మీరేం పట్టించుకోవద్దు, పదండి వెళ్దాం, రండి.
ఏమయ్యా హౌస్ ఓనర్, వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త. మేమున్న వైపు ఇవ్వకూడదు, అటువైపు ఇవ్వు.
ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు? నేను ఓనర్నా వాడు ఓనరా? నా డైలాగు వాడు చెప్పిపోతున్నాడు. చాలా కాంప్లికేటెడ్ గా ఉందే. ఉండనే ఉండే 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 తిరుగుతోంది.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది మీ రూము. ఎక్స్ సూస్మి సూస్మి అండి.
సూస్మియా
అవును, మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కడా
మనిషి చూడటానికి కొంచెం తేడాగా ఉన్నాడే. ఈ ఇంట్లో ఉన్న గుర్రాలేసే లద్దెలెత్తేవాడేమో.
మఫ్లర్ వాసన అండి. అవును, ఈ ఇంటికి మనకి సంబంధం లేనట్టుంది.
నాకు ఈ ఇంటికి సంబంధం లేదా? ఉంది కానీ లేదు.
మరెందుకు పూల రంగులా పట్టేస్తున్నాడు?
కానీ ఉంది. మనతో ఉండడానికి ఒక బకరా దొరికాడు.
ఏమండి?
చెప్పండి.
ఇక్కడున్న వాళ్ళల్లో ఎవరినైనా పిచ్చి వాళ్ళని చేయండి, నన్ను మాత్రం చేయకండి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి బ్రో.
కమ్బ్రో, ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది, కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు.
ఓ ఆహా.
కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది. అమ్మయ్య, కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఏమ్మా?